హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరికొత్త బిల్డింగ్తో మేము ముందుకు వచ్చాను. ఇదేంటంటే ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఒకసారి చూడండి, గ్రాండ్ లుక్ అయితే మనకి స్టార్టింగ్ హాల్ చూసారు ఎంత బాగా కనిపిస్తుందో అని. ఎంట్రన్సే ఎక్సలెంట్గా ఉంది. రెడీ టు మూవ్ అనమాట. ఇది చాలా బాగుందండి. ప్రైమ్ లొకేషన్, వాటర్ అయితే చాలా బాగుంటుంది. Double bedroom, hall, open kitchen అండి. ఈస్ట్ ఫేసింగ్ 166 గజాలండి. చూసారా, వర్క్ పరంగా అయితే ఎక్కడ తగ్గేదే లే అన్నట్టుగా అయితే మనకి వర్క్ అంతా కూడా చాలా గ్రాండ్ లుక్ ఇచ్చారండి. కాస్ట్లీ మెటీరియల్ అయితే వాడారనమాట. సో అన్ని బిల్డింగ్లు కాస్ట్లీ మెటీరియల్ వాడతారు. నేను పెట్టిన బిల్డింగ్లు అన్నీ కూడా అలానే ఉంటాయి. సో ఇది కూడా ఇంకా బాగుందనమాట. చూసారు కదా, ఒకసారి మొత్తం మీకు చూపిస్తున్నా. ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్ అండి. కబోర్డ్ పక్కనే మనకి వాషర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. చూసారా, సీలింగ్ వర్క్, కబోర్డ్ వర్క్ ఎక్సలెంట్గా లేదా? చాలా బాగుంది కదా. అంటే గజాలు కూడా ఎక్కువ కనుక ఖాళీ కూడా మనకి ఎక్కువగా కనిపిస్తుందండి. చాలా బాగుందనమాట. ఈస్ట్ ఫేసింగ్ అనమాట. సారీ అండి. చూసారు కదా ఎంత బాగుందో కదా. వాష్రూమ్లో ఏదైనా మెటీరియల్ అంతా కూడా కాస్ట్లీ అయితే కమౌండ్ అది కూడా మంచి కాస్ట్లీ అయితే వాడారండి. చాలా బాగుందనమాట. చూసారు కదా, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. తర్వాత వచ్చి మనకి కబోర్డ్ వర్క్ అయితే సైడ్ డోర్స్ ఇచ్చారనమాట అండి. బాగుంటుంది కదా ఇలా సైడ్ డోర్స్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడున్న బిల్డింగ్లన్నీ కూడా అలాగే ప్రొవైడ్ చేస్తున్నారు. కొన్ని అంటే ఒక బెడ్రూమ్ లాగా ఒక బెడ్రూమ్ లాగా ఇస్తున్నారు. అది కస్టమర్ ఆప్షన్ మీద వదిలేస్తున్నారు అనమాట అండి. ఎలా పెట్టుకుంటే బాగుంటారు వాళ్ళు వాడుకుంటారు అనే ఉద్దేశంతో అలా పెడుతున్నారు వాళ్ళు బిల్డర్స్ కూడా. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ బిల్డింగ్ అండి. చూసారు కదా, ఎంట్రన్స్ మనకు welcome ఎంత బాగా చెప్పిందో హాలు. <laughs> నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక వెంటనే పర్చేస్ చేసేసుకోండి. ఈస్ట్ ఫేసింగ్ కదా, రీజనబుల్ ప్రైస్. చాలామంది లొకేషన్ అండ్ రేటు చెప్పమంటున్నారు. కొన్ని కొన్ని చెప్పకూడదు. నేను చెప్పేవి అయితే ఇక్కడ గ్రానైట్ గుమ్మాలు అయితే ప్రొవైడ్ చేశారు చూసారా. చెప్పేవైతే నేను చెప్పేస్తానండి, చెప్పకూడదు చెప్పలేకపోతే మటు నేను చెప్పలేను. నన్ను ఎవరు అపార్థం చేసుకోవద్దు, దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇది ఒక కిచెన్ అండి. ఇది గార్డ్ రూమ్ అండి. పూజా గది ఇక్కడైతే మనకు ప్రొవైడ్ చేశారు. పూజా గది కూడా చాలా ఖాళీగా ఉందండి, బాగుంది.
చూసారు కదా, టీవీ యూనిట్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఇది ఓపెన్ కిచెన్ కదండి, డైనింగ్ ఏరియా అనమాట. ఇది కిచెన్లో కూడా మనకి రెడీ టు మూవ్ అనమాట. అంత ప్రతిదీ వర్క్ అయిపోయి రెడీగా ఉందన్నమాట అండి. రీజనబుల్ ప్రైస్ అండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. ఇదంతా గ్రానైట్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. గ్యాస్ కట్ కూడా రౌండ్ అప్ చేసి, I mean round up కాదు, నాలుగు పలకలుగా ఇచ్చి గ్యాస్ కట్ అయితే పెట్టారనమాట అండి. అదే దాన్ని ఏంటంటారు, గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చెక్అవుట్ చేసుకోండి, హౌస్ మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. నేను అర్థం చేసుకుంటారని మరొకసారి చెప్తున్నాను. నేను చెప్పగలిగే బిల్డింగ్లకైతే రేటు ఏరియా చెప్తాను, నేను చెప్పలేనివి అయితే చెప్పలేను. నన్ను అర్థం చేసుకోండి. నన్ను అర్థం చేసుకుని మీ సపోర్ట్ నాకు ఇప్పుడే ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, బాగుంది కదా బిల్డింగ్ అయితేనే. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ షింక్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారండి. ఏదో అంటుంటే నాకు నవ్వు వచ్చిందనమాట. ఇది ఒక బెడ్రూమ్ అండి. Different different colours, different ceilings, wall colours అన్నీ కూడా డిఫరెంట్గా ఇచ్చారనమాట. ఇక్కడైతే మనకి, మీరు కంగారు పడకండి, ఇక్కడ వాష్ ఏరియా లేదని అనుకోకండి. కబోర్డ్లోనే మనకి వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఎందుకంటే ఈరోజు కస్టమర్ చూసారండి, చూసి ఆ రూమ్లో వాష్ ఏరియా కనిపించింది. ఇందులోకి వచ్చిన వెంటనే ఏంటి మేడం ఇక్కడ వాష్ ఏరియా లేదా అన్నారు. లేదు మేడం ఉంది, కంగారు పడకండి, ఒకసారి డోర్ ఓపెన్ చేయండి అంటే అవునా అన్నారు. అందుకే ఇది మీకు కూడా మెన్షన్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. చూసారు కదా ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా హౌస్ నచ్చినట్లయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మూడమని ఎవరు ఆలోచించక్కర్లేదు. మూడంలో పర్చేస్ కొనుక్కోవచ్చండి, హౌస్ అయితే కొనుక్కోవచ్చు. గృహప్రవేశం అవ్వకూడదు, అద్దెంటికి అయితే వెళ్ళొచ్చు. కానీ కొత్త ఇల్లు గృహప్రవేశం అయితే అవ్వకూడదు అనమాట. అందు గురించి చెప్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే కనుక, సారీ, మీలో ఎవరికైనా హౌస్ నచ్చితే కనుక వెంటనే కొనుక్కుని లోన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. 3 వేలేసరికి అన్ని పనులు అయిపోతాయి, హ్యాపీగా గృహప్రవేశం అయిపోవచ్చు.
ఒకసారి మళ్ళీ హౌస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఇది రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి చెప్తున్నాను. లొకేషన్ అయితే చెప్పకూడదని నేను చెప్పట్లేదు. ఇది రోడ్డుకి అయితే walkable distance, prime location, reasonable price, east facing. మరి ఇంకెందుకండి, వచ్చింది త్వరగా హౌస్ కొనేసుకోండి హ్యాపీగాని. లోన్ అయితే మీకు అవుతుంది ఫ్రెండ్స్, 80% 90% వరకు లోన్ కూడా అవుతుంది. బ్యాంక్ లోన్ కూడా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా. చూసారా కిచెన్, ఓపెన్ కిచెన్ వల్ల ఎంత లుక్ కనబడుతుందో మనకి. సీలింగ్ కూడా చాలా బాగుంది కదా. ఎక్సలెంట్ బిల్డింగ్ అని చెప్పొచ్చండి. ఆ వైలెట్ కలర్ కూడా మంచి మ్యాచింగ్ అయింది కదండి ఆ రూమ్కి. చక్కగా బాగుంది బిల్డింగ్ అయితే, చాలా బాగుంది. కొనుక్కునే అదృష్టవంతులు ఎవరు మరి, ఎందుకంటే రోడ్లు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్, సీసీ రోడ్లు అండి అన్నీ కూడా బాగుంది లొకేషన్ అయితేనే. అంటే ఆల్మోస్ట్ ఇద్దరు కస్టమర్లు చూసారండి. ఒక కస్టమర్ అయితే ఓకే అనుకునేటట్టుగా ఉన్నారు. చూద్దాం రేట్ అది మనకి నప్పాలి, వాళ్ళకి నప్పాలి, రేట్ ఎంతలో వెళ్తారు, పేసింగ్ అది అడిగారు, ఓకే అనుకున్నాము. కాకపోతే ఏంటంటే వాళ్ళకి లోన్ అవైలబుల్ ఉందా లేదా, లోన్ అవుతుందా లేదా, లోన్ సపోర్ట్ చేస్తుందా లేదా, ఇవన్నీ చూసుకుంటారు కదండి, అందు గురించి అనమాట. Okay friends.